శ్రీమాత్రే నమః. అమ్మ, జనవరి 30 నుంచి శ్యామలా నవరాత్రులు మొదలవుతున్నాయి. అయితే శ్యామల అమ్మవారి గురించి కానీ వారాహి అమ్మవారి గురించి కానీ ఉపాసన అనేది పూర్తిగా ఎవరూ చెప్పడం లేదు. ఏ విధంగా చేయాలి, వాళ్ళు ఎక్కడి నుంచో రాలేదు, అమ్మవారి స్వరూపంలోంచి వచ్చారు. ఇవన్నీ దేవి భాగవతం చదివిన వాళ్ళకి అర్థమవుతాయి, లేదంటే చండీ సప్తశతి చదివిన వాళ్ళకి అర్థమవుతాయి. కాబట్టి మనం చెయ్యాలి అనుకునేటప్పుడు ఆమె శ్యామల అమ్మవారు సకల విద్యలకి ఆమె ఆది మూలం. తర్వాత మనకి అనేక సమస్యలకి మనకి ఆవిడ మనకి ఒక త్రోవంటూ చూపెడుతుంది. చదువుల తల్లి, అలాగే సిరులు కురిపించే తల్లి కూడా ఆమె. అదే మీరు వారాహి అమ్మవారి గురించి తీసుకున్నట్లయితే ఆమె దండనాయిక. ఆమె దండనాయిక. తర్వాత మనకి కోర్టు వ్యవహారాలకు కానీ, చదువులకు కానీ, ఉద్యోగానికి కానీ, ప్రాప్తి గురించి కానీ, భూ సంబంధమైనటువంటి ఇబ్బందులకు కానీ వారాహి అమ్మవారిని ఉపాసన చేస్తారు. కాబట్టి మనము శ్యామల అమ్మవారి కొలవడానికి కారణం మన బిడ్డలకి విద్య ఉద్యోగ అవకాశాలు రావడానికి, మన మాట తీరు వాక్చాతుర్యం పెరగడానికి. ప్రతి ఒక్కరికి చాలామంది అంటారు rajasyamala ఉపాసన కేవలం రాజకీయ నాయకులు లేదంటే పెద్ద పెద్ద వాళ్ళు చేస్తారని అనుకోవడం, అది ఎలాగో చేస్తారు. కానీ ప్రతి మనిషికి కూడా శ్యామల అమ్మవారి ఉపాసన అవసరం. ఎందుకంటే మనకి సామాజికంగా, ఆర్థికంగా, ఆరోగ్యపరంగా అనేక చిక్కులు వస్తాయి మనకి. అవి మనం అధిగమించాలంటే ఈ అమ్మవారి ఉపాసన చాలా అవసరం మనకి. ఎందుకంటే ముఖ్యంగా ప్రతి మనిషికి వాక్ ప్రసాదించేది ఈ శ్యామల అమ్మవారు. సరస్వతి ఈక్వల్ టు శ్యామల. కాబట్టి మీరు చాలామంది అంటారు అంటే ఇది వేరే అవతారం అది వేరే కాదు. మీకు varahi ammavaru దండనాయిక, శ్యామల అమ్మవారు లలిత కళలకు విద్యలకు ఆమె అధిదేవత. కాబట్టి మీరు ఆలోచన విధానం మెరుగుపడడానికి కావచ్చు, వాక్ చాతుర్యానికి సంబంధించిన విషయం కావచ్చు, లేదంటే విద్యలకు సంబంధించిన విషయం కావచ్చు, లేదంటే మీరు ఏదైనా లలిత కళల పట్ల రాణించడానికైనా కావచ్చు, ఈ అమ్మవారిని ఉపాసన చేస్తాము. తర్వాత ఈవిడ మనకి భోగభాగ్యాలను కురిపించే తల్లి కూడా. కాబట్టి మనకి కామితార్థమై మనము ఈ అమ్మవారి ఉపాసన చేసేటప్పుడు కంపల్సరీ మనం niyamanishta పాటించాలి. కామ్యం అవసరం లేదు, నేను అమ్మ మీద భక్తితో చేస్తున్నాను, నాకు తోచిన విధంగా చేస్తున్నాను అనుకునే వారికి niyamanishta అవసరం లేదు. అయినా కూడా మామూలుగా దీపధూప నైవేద్యాలు పెట్టి అమ్మను శరణ వేయడంలో ఎటువంటి niyamanishta అవసరం లేదు. కానీ ఈమెకి మనం akhanda deepam పెట్టి, akhanda deepam తర్వాత shodasa upachara pujalu కావచ్చు, తర్వాత అమ్మవారికి నైవేద్యాలు ఇవన్నీ మనం సమకూర్చి భోగం అది పెట్టి ఈమెకి మనం సప్తహారతలు ఇచ్చి ఈమెకి అన్ని రకాలుగా మనం సేవలు అందించదలుచుకునేటప్పుడు అమ్మవారిని మనం కొలువు తీర్చడానికి మనం అక్కడ ఆసీనమై కూర్చోబెట్టి ఆమెకు సంబంధించినవన్నీ చేయదలిచినప్పుడు మాత్రం niyamanishta కంపల్సరీ ఉండవలసిందే. అమ్మవారికి ఒకటి akhanda deepam, shodasa upachara pujalu, భోగం, sapta haratulu ఇవన్నీ ప్రతినిత్యం ఈ అమ్మవారి నవరాత్రులు అని మనం ఇచ్చేటప్పుడు ఈ 9 నవరాత్రులు పూర్తయిన తర్వాత 10వ రోజు మనము ఓ 9 మంది పేరంటాలను పిలిచి మనకు తోచిన విధంగా ఆమెకు సంబంధించినటువంటి కైంకర్యాలు మనం ఒసగి ఆ తర్వాత మనం ఉద్వాసం చెప్తాము. దానికి సంబంధించినవి మీకు ఒక్కొక్కటిగా నేను వీడియోస్ షేర్ చేస్తాను. నేను చేసినటువంటి pujavidhanam మొదలైన దగ్గర నుంచి ప్రతిరోజు ఏ రోజు అమ్మ ఏ అవతారం ఏ నైవేద్యం పెట్టానో అనేవి నేను చెప్తాను. అయితే ఒకటి, మనం ప్రసాదం మీద అలంకరణ మీద శ్రద్ధ చూపించినప్పుడు అమ్మతో మనం గడిపే సమయము మనకి తక్కువ అనిపిస్తుంది. కాబట్టి నేనైతే ఈరోజు ఈ అమ్మవారికి ఈ రంగు చీర పెట్టాలి, ఈ నైవేద్యం పెట్టాలి అని అయితే నేను ఎప్పుడు కూడా ఈ దసరా నవరాత్రుల్లో కూడా నేను ఆ విధంగా నేను చేయను. ఆ సమయానికి అమ్మ ఏది ఎంచుకుంటే అదే నేను పెడతాను అక్కడ. అంటే ఏది ఎంచుకుంటుంది అంటే మీకు చెప్తున్నానంటే నా మదిలో మెదులుతుంది, ఈరోజు ఇదైతే బాగుంటుంది, ఈరోజు ఇదైతే బాగుంటుందని ఆ రకంగా చేసుకొని వెళ్ళిపోతాను. ఎందుకంటే ఈ ఏ రంగు చీర కట్టాలి, ఏ రకమైన వంటకం సిద్ధం చేయాలి అనేటటువంటి సమయాన్ని కూడా నేను కేటాయించలేను. ఆ విధంగా నేను ఆలోచించినట్లయితే అమ్మకి నాకు అమ్మ మీద నాకు సమయం కేటాయించడానికి సమయం తగ్గిపోతుందని నా భావన. అలంకరణ అని అంటే అమ్మకి అలంకరణ ఆమె చేసుకుంటుంది, ఆమె ఏమేం కావాలో ఆమె తెచ్చుకుంటుంది, అవన్నీ సమకూర్చుకుంటుంది. మనం మన వంతు మనం సేవ చేయడమే. నేను ఆ విధంగా నేను చేయదలుచుకున్నాను. ఇప్పుడు దాదాపు ఒక 3 సంవత్సరాల నుంచి గుప్త నవరాత్రులు చేస్తున్నాను. ఈ శ్యామలా నవరాత్రులు చేసి అందరూ కూడా తరించండి. అవకాశం ఉండేవాళ్ళు, లేదు మాకు అవకాశం లేదు మేము చేయలేము కానీ చెయ్యాలనిపిస్తుంది అనుకునే వాళ్ళు మాత్రం శ్యామలా దండకం ఉంటుంది, శ్యామలా దండకం, శ్యామల అష్టోత్తరం, లేదు అని అంటే శ్యామల sahasranamavali, ఇవన్నీ కూడా ఉంటాయి. మీరు చదువుకోవాలనుకుంటే మీరు ఉదయం సాయంకాలం దీపధూప నైవేద్యాలు పెట్టుకొని మీకు తోచిన విధంగా మీరు చేసుకొని దాని మీద ఇవన్నీ చదువుకొని మనసు తృప్తి అనిపిస్తుంది. అంతేగాని ఇదే పెట్టాలి ఇదే చెయ్యాలి అని మాత్రం అనుకోకండి. లేదు మేము ఇబ్బందుల్లో ఉన్నాము, మాకు విద్య కావాలి, లేకపోతే మాకు సమస్యలు పరిష్కారం అవ్వాలి, ఆరోగ్యం చేకూరాలి, లేకపోతే ధనం కావాలి అనుకునే వాళ్ళు మాత్రం కామితార్థులై చేసేటప్పుడు మాత్రం దానికి వేరే విధి విధానాలు ఉన్నాయి, niyamanishtaలు ఉన్నాయి, దానికి తగినటువంటి సూచనలు మార్గాలు వేరే ఉన్నాయి. అవి నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సర్వే జన సుఖినో భవంతు. శ్రీమాత్రే నమః.